లక్ష్మీరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు ఇచ్చేశారు. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. సిఎస్ఆర్ గారు దయచేసి మీరు కూడా లోపలికి రావాలి. గౌరవనీయులు ఎక్కడ పోటీలు ఉన్నా కూడా వారు ఖచ్చితంగా భద్రతా విషయంలో కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు గౌరవ మైదుకూరు నియోజకవర్గం గౌరవ సిఐ గారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ పెద్దలను ఆహ్వానిస్తున్నాం. కమిటీ వారి తరఫున వారికి కూడా శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం వారిని కూడా. రానా చేయండి, ఆ చూడే చూడ సున్నం పోసేయండి.
అదే అదే ఫోన్ చేసి ఆయన ఫోన్ చేశాడు. నా
బాగున్నావా?
ఇరవై కాన్లు వచ్చినాయి నా, ఇప్పుడు ఆరో కాడ ఎక్కుతున్నాయి. ఇరవై కాన్లు వచ్చా. రాయవరం రామచంద్ర రెడ్డి ఇరవై తొమ్మిది బార్లు వేసినాడు. చీపాడు స్వామి ఇరవై ఎనిమిది బార్లు, ఫస్ట్ సెకండ్ ఉండారు. ఆ,
తీర్చలేక తమ్మలేను మేము
ఆ, అదే అదే ఆరు ఆరో కాడ ఎక్కుతున్నాయి.
స్టాండ్ ఎత్తుకుంటా కావాలంటే.
లేదు లేదు, ఇక్కడ వాన లేదు. నువ్వు పొద్దున ఎప్పుడో పడింది, ఇంకా పల్లె వాన లేదు.
హలో హలో లైవ్ వాళ్ళు ఈ ఒక్క గంట మారండి, ఓకేనా? ఐదో బహుమతి దాత గడ్డం గంగిరాయి గారు, tobacco and rice mill Andhra Pradesh Pragathi Patra సంఘం జిల్లా అధ్యక్షులు డంకన్పల్లి వారు ముందుకు రావాలి. రామ్ గడ్డం రామచంద్ర గారు వారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం గౌరవనీయులు. గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు ముందుకు రావాలి. వారు గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, గౌరవ పెద్దలు ఉదయం కూడా ఈ యొక్క కార్యక్రమాలు పర్యవేక్షించి వారి సమయాన్ని మాకు కేటాయించి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు. గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కమిటీ వారి తరఫున వారికి శాలువాతో చిరు సన్మానం అండి.
స్వామి ఒకరు ఎనికి స్వామి, నువ్వు నీ స్టాండ్ ఒకరు జరుగు ఎనికి.
గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. మన కాజీపేట మండలంలో ఎక్కడ పోటీలు నిర్వహించినా కూడా భద్రతా విషయంలో భాగంగా మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ ఇటు తిరగండి సార్, ఆపోజిట్ తిరగండి. గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారి చేతుల మీదుగా గౌరవ సిఎస్ఆర్ గారికి శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు. సార్ చెప్పండి కట్టారు, అందరికీ గట్టిగా చెప్పండి కట్టారు. మరి Thank you sir. వారికి ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసి మా యొక్క బండలాగుడు పోటీలో జయప్రదం చేస్తున్నటువంటి గౌరవ సిఎస్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సిఎస్ఆర్ గారికి డంకన్పల్లి అనంతరావు గారు, దానం అనంతరావు గారు డంకన్పల్లి వారు. గౌరవనీయులు పుల్లయ్య నాయుడు గారికి కూడా శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. రైట్, గడ్డం రామచంద్ర గారు వచ్చారు ఆయన. రైట్, ఆ జత యజమాని శాలువాతో సన్మానించాలి. ఫోటో తీసుకోండి ఒకసారి సార్. పగ్గాల చేత బట్టి ఒక్కసారి సిఎస్ఆర్ గారు సైడ్ నుంచి వెళ్ళండి సార్. ఎందుకు? గడ్డం రామచంద్ర గారు ముందుకు రాని వారు గౌరవనీయులు. వేరేది వేరేది వేరేది
స్టాండ్ లేదు కాబట్టి సరిపోతాయిలే.
ఇచ్చే ఉండలే మస్తుగా. గడ్డం జంజనాయుడు గారు గడ్డం రామచంద్ర గారికి గౌరవనీయులు ఇరువురికి కూడా సెలవుతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయల దాతలు. Right, thank you sir. Sir కూడా పైకెత్తండి సార్ సిఎస్ఆర్ గారు. నిలబడుకోండి మీరు కూడా. రామచంద్రన్న నిలబడుకోండి మీరు కూడా. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరికీ గట్టిగా. గౌరవ సిఎస్ఆర్ గారి జతను ఉత్సాహంగా ప్రారంభిస్తున్నటువంటి గౌరవనీయులు, మాకెంతగానో సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు పోలీసు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir. Tippireddy Lakshmireddy గారు పిలుస్తా, జత యజమాని ముందుకు రండి. స్థానిక శ్రీనివాసరెడ్డి గారు ముందుకు రావాలి. ఏ లక్ష్మీరెడ్డినా తోలెట్టుగాను. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండి వారు. గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you sir. Right, thank you. జత యజమాని గౌరవ గడ్డం రామచంద్ర గారు జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. Right, thank you. Police వారు తెలియజేస్తున్నారు, గౌరవ సిఎస్ఆర్ కూడా మర్యాదపూర్వకంగా తెలియజేస్తున్నారు. బయటికి వెళ్ళండి అందరూ.
ఐదవ జత అయినటువంటి ఎస్ఎస్ఆర్ బోస్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమానంగా ఉన్నాయి. మొదటి మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. సారే నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాలకు స్వామివారికి ఐదు వేల రూపాయలు బెంగళూరు సారే నాయుడు గారు బెంగళూరు వారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. గడ్డ ముసలయ్య గారు గౌరవనీయులు పత్తూరు ప్రెసిడెంట్ గారు వారు కూడా రెడీగా ఉండాలి.
ఏమో కేలం డౌన్ అయిపోయింది వాళ్ళకత్తనే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్లలో
మనం మన సాయి అట.
నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారు రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. జానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నంద్యాల విశ్రాంతవర్ధన్ రెడ్డి గారు ఆరవ జత బయలుదేరండి. ఇంకా
మను సాయి అట.
ఓ దూరం జనాలు అక్కడ. నా ట్రాక్టర్ కూడా కొద్దిగా సైడ్ చూసుకోండి, జాగ్రత్త. అరవింద లోపలికి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్ర తిప్పి కొట్టద్దు. ప్రవేశాలు జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తొడ లాక్కుంటాం చెప్తున్నా. ప్రతి జత కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికి కూడా. అట్లాగే బండ దిగకుండా బేటాయిస్తున్నారు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా ముప్పై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆషామాషి గారు ఇవాళ అరవై వేల రూపాయల కట్ట కట్ట. సాయంత్రం వరకు కూడా కట్ట ఎవరెటువంటి పోతారో చూడాలా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కట్టాల ఛార్జింగ్. ఆహా వంద కూడా జరగకుండా పోతుంది బరువు లేకుండా. ఏకా ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆయనడికి బయటికి పోతుంది. కేక
దాల్మిషన్ కృష్ణన్న హాయ్.
ఏ నువ్వు బండెక్కు పెద్దాయనా? ఈ పొద్దు తుక్కు తుక్కే.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి గౌరీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అరవింద్ అన్నా,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అరవింద్ అన్నా, నీళ్ళు ఎప్పియాడని నీళ్ళు నీళ్ళు
నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. లైవ్ కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున లైవ్లు కూడా ఏర్పాటు చేశారు. ఈవేళ Chintu Ongole bulls, Ayyan Ongole bulls, Midhun Ongole bulls, bull racing club, Vinny Ongole bulls, Ram Ongole bulls live live కూడా దాదాపు ఐదు ఆరు లైవ్లు కూడా ఇచ్చేసారు. కాదర్ బుల్స్ లవర్ కూడా లైవ్ ఉంది.
పోయింది కదా
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
క్యాన్సిల్ చేసినా
చేసిన
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మనమే గట్టిగా స్టాండర్డ్గా నిలబడి జరిగింది.
నంద్యాల విశ్వంత్ వర్ధన్ రెడ్డి గారు చిన్నగంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా జత బయలుదేరి రావాలయ్యా.
బ్రేక్ పడితే బంధం జరగదులే.
కాదు కాదు, జరగదు జరగదు మళ్ళా.
కేకలయ్యాల విజులు కొట్టాలా?
నిజమే అదేమో.
బండ ఎక్కినా కూడా స్పీడ్గా నడుస్తున్నట్టు.
హాయ్ అన్న సత్యనారాయణ అన్న, హాయ్ అన్న.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని
బండ బరువు పద్నాలుగు క్వింటాలు ఉంటుందన్న, పద్నాలుగు క్వింటాలు.
పదహైదున్నర.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
పదహైదున్నర ఉందే బండ వెయిట్ పదహైదు క్వింటాల యాభై కేజీలు అండి.
మూడవ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి. స్థానికము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఓ
మేము వద్దులని పెట్టలే.
ఛార్జింగ్ తగ్గిపోతుంది, పెట్టాలా?
ఇది లోడనే
ఆషామాషి కాదు. ఎలా పన్నెండు బహుమతులున్నాయి. తొక్కాల ఎక్సలేటర్.
ఇరవై తొమ్మిది బార్లు తిప్పి తొమ్మిది ఇంచండి, అనగా ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాలు తోలిన వారు రాయవరం రామచంద్రారెడ్డి గారండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నారు. డ్రాలో రెండవ జతగా వచ్చి
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో ఉన్నాయి.
బిచ్చక అదే తేజనా తమ్ముడు
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ అది వాడా స్వామికి, అది స్వామికి తాగు. వాడలేడా? ఇంకా తాగు, మళ్ళీ మేము తాగొచ్చు.
స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. కేకలయ్యాల చప్పట్లు కొట్టారా రైతు సోదరులారా?
నేను చల్ల నీళ్ళు తాగొద్దన్నారు స్వామి. అయ్యప్ప స్వామి కాడ నీకు జలం సుమారు పేరు బాగా మోరమవుతుందంట నేను బా.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రేపు సంవత్సరమే, రేపు సంవత్సరము ఈ సంవత్సరం తెచ్చే మూడేళ్ళు అవుతుంది శివమాల.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రేపు సంవత్సరం కుదిరితే నేను తెచ్చా.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. కట్టాల ఛార్జింగ్, కరెంటు లేదు అక్కడ. ఏ
కాదు అన్నా తేజనా,
ఏమదే
ఇన్ని ఎవరో కొంచెం బాగా కనిపించాలా?
నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం వారి జత పోటీకి వస్తున్నాయి.
పగలు కొడతారు చెల్లు, చెప్తాను నువ్వు. తీసా తీసినాడు
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమనలేదు స్వామి, ఇప్పుడు అన్నా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నిమిషం ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అయితే మొన్న పెట్టిన వీడియో బాగా బాగాలేదు గ్రూప్లో. ఇంకా ఇంకొక ఫోటో తర్వాత
మూడవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి.
కాదు, మంచి మేధావి.
కేకలయ్యాల విజులు కొట్టాలా రైతు సోదరులారా?
అది క్యాన్సిల్ అవుతుందని ముందు తెలిసే.
ఏ కాదు, మనకి ఇదే ఈ పందెం పెట్టినారు, మన పేరు ఉంది, మనం ఏడికి పోతాం?
మీరంతా రంగంలో కేకలు చప్పట్లతో రైతులు ఉత్సాహపరచాలా?
ఆ మనిషితో నేను ఫోన్ చేసి అడిగినా, ఏమన్నా నా పేరు తీసేసినారు ఎందుకని అని.
కరెక్ట్ గా అడిగొచ్చిన కొడుతుంది.
అంటే నువ్వు ఆడిపోతున్నావు అంటే, లేదన్నా ఆడ పిల్లోని పెడతానా, నేను ఈడికి వస్తాను అని కూడా చెప్పా.
వంటెక్కాల ఏ
ఆ మనిషి కాడ ఇంకేం లే, ఒరే మనం పోదు.
కెవ్వ కేక.
అంతేలే.
నేను ఆల్రెడీ ఆ పిల్లోని చెప్పి రెడీగా పెట్టుకోండి. వాడు గాలి వాడు వాన పడుతుందని, ఒరే అది పందెం క్యాన్సిల్ అయింది రా అని రాత్రి చెప్తే, అన్న సర్లేనా ఇది ఉన్నీలే నా ఇంకోసారి వాడలేనా. రైట్. మా వాడు సెలమంట కాడ కూర్చొని ముందర కట్టిన బోలకుంటుంటే చేయి అడ్డం పెట్టింది, కాలింది.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వాడు ఇటుక మీద కూర్చున్నాడు స్వామి, ఆడుంది చలమంట, ఇద్దరు ముందు పడుతున్నాడు.
మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
నేను అప్పుడే ఎందుకు చూసాం అనుకోలేదు, చూసాకల్లా ముందు పడుతున్నాడు పట్టంగా కాలింది. దబ్బకని తీసా కూడా కాలింది టైర్.
పరమాన్నం మందమైంది ఇంకా.
Thanks అన్న.
నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారా?
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా రెండు నిమిషాల పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ స్వామి చూద్దాం అనుకుంటే చూద్దాం.
వద్దులే. చింటూ తెలుగు
అన్నీ ఉంది కరెక్ట్ కరెక్ట్ గా. ఏ ఆహా, ఈసారి పెట్టినాడు గట్టిగానే ఎక్సలెంట్.
ఫోటో వస్తుంది అలా పైన వచ్చింది.
నీదే ఎక్కువ, నీదే
సమయం మీకు చివరి
ఏడైతున్నది అరవై ఏడు
అరవై
ఐదు నిమిషాలు.
ఆడ ఎనభై. నీ దాకితాయి వేసేయండి
నాకు తక్కువ.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు
టాపు.
ఏ బ్రో, నీకేం అబద్ధాలు చెప్తానా నేను?
నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏదో
తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల
అయినది ఊపో అయినది
ఏదైనా ఇది వంద వందలు
యాభై ఒక్క సెకండు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు
నిమిషం యాభై ఒక్క సెకండు వెనకబడి ఉన్నాయి.
అరవై ఏడు
నాది డెబ్బై మూడు. ఎవరు ఎవరు పోతారు వీసల్లా?
రెండవ స్థానానికి నిమిషం యాభై ఒక్క సెకండు వెనకబడి
అయ్యా నువ్వు
ఆయాన్ పదకొండు మంది పదకొండు.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అయితే లేదులే.
అటాలి కార్యకర్తలు ఆరవ జత వారు లేచేయద్దు.
రామ్ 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 రామ్
ఏడవ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా
తక్కువ అంచనా వేద్దామా? మీరు రోజు లైవ్ చూచారు, మీకే కాదు.
నేనే ఇప్పుడు పోయినా, నిన్న మిథున్లు ఇచ్చాను అసలు లైవ్
నిన్న పోలే
కానీ ఏ చూస్తున్నారు
అన్నా.
లైవ్ రాలే.
కూర్చొని
నేనైతే పెద్ద బాధపడినా, ఏం రా స్వామి ఊరికి ఎంత దూరం
రామ్ బుల్ రేసా రాములింగడ్డే
రేసు
నిమిషాలు ఉన్నది.
ఏ నీ దాంతో ఛానల్ ఆపలేను. పట్టుకోనైనా.
కేకా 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 పాయసం ఫ్రీ కాదు నా తేజన్నా.
ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా తేజన్నా, ఎవరు కొంచెం క్లారిటీ ఎక్కువ చేస్తే వాళ్ళకి పాయసం ఫ్రీ. నీకు తొక్కు
సైడ్ వాడి జనాల బయట వాడు మీరు ఏ పని ఎక్కడ మూడు నిమిషాలు ఉన్నది సమయం.
మిథునే తగ్గేదే లేని చెబుతూ.
మామూలుగా కాదు సినిమా పడుతుంది.
యా ఫ్రెండు ఎస్ఎంబినా ఎక్కడ వాళ్ళదంట్రా? ఏం ఫ్రెండు నాయనా, మంచి మంచి మేధావి.
కేక బట్టలై బట్టలైన బండ చేసే కరెంట్ కట్టు జనరేటర్ పట్టు.
ఏ చెప్పినా విన్నాడు చేయడు ఐబి. తోకు తోకు
అది వరుసగా రెండు దిక్కులేవండి. రెండు నిమిషాల సమయం. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నీకు అర్థం కాదు ఏం చేస్తారని వాళ్ళు.
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర ఎవరి కాడు చూడు. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది.
సెకండ్లు ఉన్నది. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది.
కేకలు కేకలు ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. రైట్, బండ పాయింట్ పెట్టండి డాక్టర్.
ఎక్కడ పోతావా? భాష నడిచాం రాములు అన్నాడు అక్కడ.
ఐదవ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ కనికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల అడుగులు, అనగా ఇరవై రెండు రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏ ఏమది అందరి వాళ్ళకుతారు.